ఫ్రెండ్స్ అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా అదిరిపోయే గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఫిబ్రవరి మాసంలో అమలు కాబోయే పథకాలకు సంబంధించి ఏపీ రాష్ట్ర క్యాబినెట్ అయితే మనకు తేదీలతో సహా ఫిక్స్ చేస్తూ మనకు ఈ యొక్క సంక్షేమ క్యాలెండర్ని అయితే విడుదల చేయడం జరిగింది. సో మనకు ఈరోజు జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో మన యొక్క రాష్ట్ర మంత్రివర్గం అయితే ఈ పథకాలకు సంబంధించి ఫిబ్రవరి మాసంలో ఫిక్స్ చేస్తూ డేట్స్ని మనకు శుభవార్త అందించింది కదా. అందులో మనకు కొత్త పెన్షన్దారులకి గుడ్ న్యూస్ ఉంది, అలాగే మహిళలకు, అలాగే రైతులకు, విద్యార్థులకు, తల్లులకు, సో ఇన్ని కేటగిరీస్లో ఉన్నటువంటి వారందరికీ కూడా మనకు రాబోతున్నటువంటి పథకాలేంటి, ఏ ఏ పథకాల ద్వారా ఎవరెవరు లబ్ధి పొందబోతున్నారు, ఎంత మొత్తంలో వీళ్ళకి బెనిఫిట్ అయితే ఉండబోతుంది. సో ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో నేను మీకు క్లారిటీగా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియోని మీరు స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, మీరు పూర్తిగా అయితే వీడియోని చూడండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అండ్ జెన్యూన్ అప్డేట్స్ కోసం ప్రభుత్వం నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా అందరికంటే ముందుగా మీరు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియో కింద ఉన్నటువంటి బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని క్లిక్ చేయండి, పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్, జెన్యూన్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా మీరు మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇక పూర్తి వివరాలు వీడియోలోకి వెళ్ళి కనుక చూసుకున్నట్లయితే మనకి ఫిబ్రవరి మాసంలో యథాతథంగా పెన్షన్ పంపిణీ కార్యక్రమం అయితే ఉంటుందండి. అయితే మనకి ఈసారి పెన్షన్ పంపిణీ అనేది గతంలో మాదిరి కాకుండా ఈసారి కొన్ని కొత్త విధానంలో ఎవరైతే కొత్తగా లాస్ట్ మంత్లో మనకు ఎవరైతే స్పౌజ్ పెన్షన్స్ కోసం అప్లై చేసుకున్నారో సో వాళ్ళందరికీ కూడా స్పౌజ్ పెన్షన్స్ అయితే పంపిణీ చేసేందుకు రాష్ట్ర ప్రభుత్వం మంజూరైతే చేసింది. కొత్తగా ఎవరైనా స్పౌజ్ పెన్షన్స్లోకి ఎంటర్ అయితే వాళ్ళందరికీ కూడా ఈ ఫిబ్రవరి మాసంలో మొదటి వారం నుంచి ఈ పెన్షన్ పంపిణీ అయితే స్టార్ట్ చేస్తారు. సో 1వ తారీఖు నుంచి 2వ తారీఖు వరకు పెన్షన్ పంపిణీ కార్యక్రమం ఉంటుంది. అందులో మనకు ముఖ్యంగా చూస్తే ఈ 2 రోజుల్లోనే 90% పెన్షన్ అయితే మనకు కంప్లీట్ అయితే చేయడం జరుగుతుంది. ఈ 90% మనకు కంప్లీట్ అయిన తర్వాత ఇంకెవరైనా బ్యాలెన్స్ కనుకుంటే వాళ్ళకి 3వ తారీఖును కూడా అయితే పంపిణీ చేయాలని మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం అయితే తీర్మానం చేసింది. ఇక మనకు వచ్చేసి 1 by 1 పథకాల విషయంకి వస్తే మనకు ఫిబ్రవరి మాసంలో రీసెంట్లీ మన యొక్క ఏపీ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఒక్కో జిల్లాకు 200 పెన్షన్ల చొప్పున కొత్త పెన్షన్లు మంజూరు అయితే చేశారు కదా. సో ఇది వచ్చేసి మనకు ఎప్పటి నుంచి ప్రారంభిస్తారు అంటే మనకి ఫిబ్రవరి 10వ తారీఖు పైన అయితే మనకు దీనికి సంబంధించి ఆన్లైన్లో సైట్ అయితే రిలీజ్ చేస్తారండి. సో ఆన్లైన్లో సైట్ రిలీజ్ చేసిన తర్వాత ఒక్కొక్క జిల్లాలో 200 చొప్పున మనకు పెన్షన్లు అయితే మనకు మంజూరు చేస్తారు. ఇందులో మనకు ఒంటరి మహిళా పెన్షన్లు కావచ్చు, లేదా మనకు ఈ యొక్క చర్మకారుల పెన్షన్ కావచ్చు, వికలాంగుల పెన్షన్ కావచ్చు, మరియు మనకు వితంతు పెన్షన్ కావచ్చు. సో ఏ కేటగిరీ అయినా సరే మీరు ఉన్నా సరే ఈ కేటగిరీలో మీకు మొత్తంగా 200 పెన్షన్ల వరకు మన యొక్క ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఒక్కొక్క జిల్లాకైతే అందించింది. సపోజ్ మీరు ఉన్నటువంటి జిల్లాలో సో మీకు ఏదైనా ప్రాబ్లం కనుక ఉండి మీరు పెన్షన్కి అప్లై చేసుకుంటే మీకు కూడా వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఈ అవకాశాన్ని అయితే ఎవ్వరూ వదులుకోవద్దు. ఆన్లైన్లో మనకు సైట్ అయితే త్వరలో రిలీజ్ చేయబోతున్నారు. సో రిలీజ్ అయిన వెంటనే కూడా మీరు తెలుసుకోవాలనుకున్నా మీరైతే మన ఛానల్కి అయితే టచ్లో ఉండండి, అంటే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని తాళబెట్టుకోండి. ఒకవేళ మనకు రిలీజ్ చేసిన వెంటనే నేనైతే మీకు చెప్తాను, ఎందుకంటే మనకు 200 పెన్షన్లే వదిలేరు. బేసిక్గా మనకు పెన్షన్లకు అట్లాగైతే గతంలో ఎన్నడూ కూడా అట్లాగా ఫిక్స్ ఒక జిల్లాకి 200 ఇవ్వాలి, ఒక ఊరికి ఒకటే ఇవ్వాలి పెన్షను అని చెప్పేసి ఇట్లాగైతే ఏం లేదు. కానీ గతంలో మాదిరిగా ఎలాగంటే మనకు డైరెక్ట్గా పెన్షన్కి ఆన్లైన్లో వదిలేస్తారు, అందరూ అప్లై చేసుకుంటారు, వాళ్ళలో అర్హులు మాత్రం తీసుకుంటారు, అనర్హులు అంత స్క్రాప్ అంతా తోసేస్తారు. కానీ ఇప్పుడు అలా కాకుండా కేవలం 200 పెన్షన్లే కాబట్టి చాలా చాలా అంటే చాలా చిన్న లెక్కల్లోనే మనకు ఉంటుంది కాబట్టి మీరు జాగ్రత్తగా అప్లై అయితే చేసుకోండి. పోటీ ఎక్కువ ఉంటుంది కాబట్టి సో కాబట్టి సబ్స్క్రైబ్ అయితే చేసుకుని వెంటనే చెప్తాను. సో ఇలాగ మనకు దీంతో పాటుగా ఈసారి మనకు ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ మరియు మైనారిటీ ఈ 4 కేటగిరీలో ఉన్నవారు 200 పెన్షన్ల వరకు అప్లై అయితే చేసుకోవచ్చు. అయితే ఈ పెన్షన్లతో పాటుగా మనకు 1వ తారీఖున మరో స్కీమ్ అయితే అమలవుతుంది. అది మనకు రేషన్ అనమాట. సో మనకు రేషన్ షాపుల ద్వారా ఫ్రీ రేషన్ అయితే ఇస్తున్నారు కదా. అలాగే మనకు కొన్ని కొన్ని రేషన్ షాపుల్లో మనకు ఒక్కొక్కసారి కందిపప్పు ఇస్తారు, ఒక్కొక్కసారి ఇవ్వరు, పంచదార ఇస్తారు, ఒక్కొక్కసారి ఇవ్వరు. సో ఇక్కడ నుంచి ఇలా కాకుండా మనకు ఒక స్టార్టింగ్ మెనూ అయితే పెట్టారండి. సో దీనికి సంబంధించి మనం చూసుకుంటే మీకు రాగులు, జొన్నలు లేదా బియ్యం, అంటే మీకు రాగులకు బదులు జొన్నలైనా తీసుకోవచ్చు, జొన్నలకు బదులు బియ్యమైనా తీసుకోవచ్చు, ఏదైనా సరే ఇవి తీసుకోవచ్చు. వీటితో పాటుగా మీరు నెక్స్ట్ మీకు కందిపప్పు, అలాగే పంచదార, ఈ యొక్క పంచదారతో పాటుగా మీకు గోధుమ పిండి, సో మొత్తంగా 6 రకాల వస్తువుల్ని ఇక నుంచి ప్రతి నెలలో కూడా ఖచ్చితంగా పంపిణీ చేయాలని ఆయా రేషన్ షాపుల డీలర్లకు కూడా అయితే ఉత్తర్వులు జారీ చేసింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. సో కాబట్టి మనకు ఖచ్చితంగా ఈ యొక్క 6 రకాల వస్తువులు అయితే మస్ట్ అండ్ should be మనకు అందివ్వడం అయితే జరుగుతుంది. ఇక మనకు వీటితో పాటుగా మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఏం చేస్తారంటే ఈ రేషన్ బియ్యానికి బదులుగా మనకు కొంత అమౌంట్స్ అయితే ఇచ్చే విధంగా కేంద్ర ప్రభుత్వంతో అయితే మనకు ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తూ ఉన్నారు. గతంలో మాదిరిగా మనకు చాలామంది రేషన్ బియ్యాన్ని అయితే ఇప్పుడు కూడా అమ్మేస్తున్నారు. సో అట్లా మన రేషన్ బియ్యాన్ని అక్రమ రవాణాని అరికట్టాలంటే సో మనం కావాల్సినటువంటి అమౌంట్ వాళ్ళకి ఇస్తే వాళ్ళు తగ్గట్టుగా వాళ్ళు కొనుక్కొని సో వాళ్ళైతే పర్చేస్ చేసుకుని బతుకుతారు కదా అనే ఉద్దేశంతో రాష్ట్ర ప్రభుత్వం ఈ నిర్ణయానికైతే వచ్చిందనమాట. సో త్వరలో మనకు దీనికి బియ్యంకు బదులు డబ్బులు ఇచ్చే అంశాన్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం మరియు కేంద్ర ప్రభుత్వాలు కూడా పరిశీలిస్తున్నాయి. త్వరలో వీటి మీద ఒక అప్డేట్ కూడా రాబోతుంది. వచ్చిన వెంటనే మిస్ కాకుండా ఉండాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం తర్వాత అమలు కాబోయే పథకాల విషయానికి వచ్చినట్లయితే సో ఒక్కొక్కటిగా చెప్తాను. సో మనకు తర్వాత వచ్చేసి ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి విద్యార్థులు ఉన్నారో వాళ్ళకి తల్లికి వందనం పథకానికి సంబంధించి లాస్ట్ 2025లో డబ్బులు విడుదల చేసినప్పుడు ఎవరికైతే పెండింగ్ వచ్చిందో డబ్బులు పడకుండా అర్హత ఉండి కూడా డబ్బులు పడలేదో అటువంటి వారందరికీ తిరిగి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం ఈ ఫిబ్రవరి మొదటి వారం లేదా రెండో వారంలో తల్లికి వందనం పథకానికి సంబంధించిన పెండింగ్ అమౌంట్ని క్లియర్ చేయాలని రాష్ట్ర క్యాబినెట్ మంత్రివర్గం అయితే ఇప్పుడు తీర్మానించిందనమాట. ఎందుకంటే ఏ ఆర్థిక సంవత్సరం డబ్బులు ఆ ఆర్థిక సంవత్సరంలోనే క్లియర్ చేసుకోవాలి. సో నెక్స్ట్ ఆర్థిక సంవత్సరానికి పెండింగ్ అమౌంట్స్ అన్నీ కూడా మనం తీసుకుని వెళ్ళకూడదు. అది మనకు రాబోతున్నటువంటి ఎలక్షన్స్ దృష్ట్యా అది చాలా మనకు నెగిటివ్ అనేది మనకు నెగిటివిటీ అనేది స్ప్రెడ్ చేస్తుంది. కాబట్టి ఈ విధానంలో అయితే మనకు రాష్ట్ర ప్రభుత్వం అయితే ఇప్పుడు సిద్ధమైంది. ఇక మనకు వచ్చేసి తర్వాత అమలు కాబోయే పథకం వచ్చేసి మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి కేంద్రం నుంచి ఒక అప్డేట్ వచ్చింది, మరియు రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఒక అప్డేట్ వచ్చింది. మొత్తంగా 2 అప్డేట్స్ అయితే వచ్చాయి. సో రాష్ట్ర ప్రభుత్వం నుంచి వచ్చినటువంటి అప్డేట్ ఏంటంటే, ఇప్పుడు వరకు మనకు 2025-26 సంవత్సరానికి సంబంధించినటువంటి ధాన్యం సేకరణలో ఇప్పటికే మనకు 2.5 టన్నేజ్ మనకు ఎక్కువగానే తీసుకుంటున్నారనమాట. సో వీటితో పాటుగా మనకు డబ్బులు అనేది మార్నింగ్ మనం కనుక వడ్లిస్తే సాయంత్రం కంతా మన ఖాతాల్లోకి డబ్బులు అయితే పడిపోతాయి. ఇన్ కేసు మనకు ఇప్పుడు చూసుకున్నట్టయితే 24 గంటల టైం అయితే ఇస్తున్నారు. కానీ దీన్ని త్వరలో తగ్గించి మనకు కొన్ని గంటల్లోనే మార్నింగ్ ఇస్తే ఈవినింగ్ అంతా కూడా డబ్బులు పడే విధంగా ప్రణాళికలు అయితే సిద్ధం చేస్తున్నట్లు, అందులో తడిసిన వడ్లున్నా సరే గిట్టుబాటు ధరను కూడా కల్పిస్తామని, అదనంగా ఈసారి 2026లో బడ్జెట్ ప్రవేశపెట్టిన తర్వాత వడ్లకు బోనస్గా 500 రూపాయలను కూడా అయితే యాడ్ చేస్తామనేసి ప్రకటించారు. సో మనకు ఈ విధంగా అయితే చెప్పారనమాట. అందులో ఇంకొక విషయం ఏమిటంటే రైతులకు సంబంధించి ఇప్పుడు అన్ని సచివాలయాలలో మనకు కొత్తగా పాస్బుక్లు అయితే ఇస్తున్నారు. సో రాజముద్రతో కూడినటువంటి ఏపీ స్టేట్ గవర్నమెంట్ స్టాంప్ ఉంటుంది కదా ముద్ర, సో ఆ ముద్రతో కూడినటువంటి మనకు పాస్బుక్లు అయితే ఇస్తున్నారు. అయితే మనం గత హయాంలో జగన్ గారి హయాంలో ఆయన ఇచ్చినటువంటి పాస్బుక్ ఏదైతే ఉందో దాన్ని అయితే ఇప్పుడు ప్రభుత్వం సరెండర్ చేసుకుంటుంది. సో ప్రభుత్వం పాత లాస్ట్ గవర్నమెంట్ ఇచ్చినటువంటి ఆ పాస్బుక్ను తీసేసుకొని కొత్త బుక్ అయితే ఇస్తున్నారు. సో ఈ కొత్త బుక్కు మనకు ఈకేవైసీ కానీ లేదా ఓటీపీ ద్వారా కానీ మనకు కేవైసీ అయితే చేస్తున్నారు. సో ఈ విధంగా మనకు చేస్తున్నారనమాట. అలాగే మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి సో ముఖ్యంగా మనకు చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం నుంచి ఇచ్చినటువంటి పథకం ఏంటంటే మనకు annadata sukhibhava. ఈ annadata sukhibhava పథకం కింద ఎవరైతే అర్హత అనేది సాధిస్తారో సో అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్క రైతుకి మనకు ఏడాదిలో 6,000 రూపాయల చొప్పున ఒక్కొక్క విడతలో 2,000 రూపాయల చొప్పున విడుదల చేస్తారు. ప్రతి 4 నెలలకి ఒకసారి మనకి డబ్బులైతే ఖాతాలకి క్రియేట్ అవుతాయి. అయితే ఈ యొక్క కేంద్ర ప్రభుత్వం ఫిబ్రవరి మనకు మొదటి వారంలోనే pmkisan Samman Nidhi Yojana పథకానికి సంబంధించి 22వ విడత డబ్బులను విడుదల చేయాలని డిసైడ్ చేసింది. దానికి సంబంధించి అర్హుల లిస్టు కూడా అయితే ఇప్పటికే విడుదల చేశారు. అర్హుల లిస్ట్ అనేది మీరు చెక్ చేసుకోకుండా ఉంటే దయచేసి వీడియో కింద డిస్క్రిప్షన్లో ఇస్తాను, సో మీరైతే చెక్ చేసుకోండి. అలాగే మీకు వచ్చేసి తర్వాత రాష్ట్ర ప్రభుత్వం వచ్చేసి మనకు annadata sukhibhava పథకానికి సంబంధించి ఇప్పటికే 2 విడతల డబ్బులు అయితే విడుదల చేసింది. ఇక మూడో విడత అనేది మనకు ఈ ఫిబ్రవరి ఇప్పుడు మనకు కేంద్ర ప్రభుత్వం ఎప్పుడైతే డబ్బులు ఇస్తుందో సో అప్పుడే మేము కూడా డబ్బులు అయితే ఇస్తామని చెప్పేశారు. సో మొత్తంగా ఫిబ్రవరి మాసం రైతులకు సంబంధించి 6,000 రూపాయలు వస్తుంది. రాష్ట్ర ప్రభుత్వం 4,000, కేంద్ర ప్రభుత్వం 2,000, మొత్తంగా 6,000 రూపాయల వరకు ఒక్కొక్క రైతుకైతే వస్తుందన్నమాట. సో ఇక మనకు లాస్ట్ అండ్ ఫైనల్గా అమలు కాబోయేటువంటి మహిళలకు సంబంధించి 2 పథకాలు అయితే ఉన్నాయండి. ఈ 2 పథకాల్లో ఎవరెవరికి వస్తాయి, ఎవరెవరికి రావన్న విషయంలోకి వస్తే మనకు మొట్టమొదటిగా ఎవరైనా సరే డ్వాక్రా మహిళలు ఉంటే, పొదుపు గ్రూపుల్లో పనిచేసే మహిళలు ఉంటే, పొదుపు మహిళలు వాళ్ళకి ముఖ్యంగా చూసుకున్నట్టయితే మనకు ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి ఈ రెండు పథకాల కింద ఒక్కొక్క మహిళకు 9 లక్షల రూపాయల వరకు రుణాన్ని అయితే తక్కువ వడ్డీతో ఇవ్వాలనేసి రాష్ట్ర ప్రభుత్వం భావించింది. అందులో భాగంగానే ఈ డ్వాక్రా మహిళలకు శ్రీనిధిలోకి ఈ ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి, ఎన్టీఆర్ విద్యాలక్ష్మి కింద ఈ పథకాన్ని మళ్లించారనమాట. గతంలో చూసుకున్నట్లయితే మనకు ఈ వైఎస్ఆర్ పెళ్లి కానుకని జస్ట్ ఇచ్చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు అట్లా కాదండి. మనకు ఇది వచ్చేసి లోన్ రూపంలో డబ్బులు ఇస్తారు. ఈ డబ్బులు మనం ఖర్చు పెట్టుకుంటే మళ్ళీ తిరిగి అయితే మనం కట్టుకోవాల్సి ఉంటుంది. సో డబ్బులు తీసుకొని మళ్ళీ మనం తిరిగి పే చేయాల్సి ఉంటుంది అనమాట. సో ఈ విధానంలో మనకు ఈసారి ఎన్టీఆర్ విద్యాలక్ష్మి, ఎన్టీఆర్ కళ్యాణ లక్ష్మి అనేటివి శ్రీనిధికి అయితే మనకు లింక్ అయితే చేశారనమాట. సో ఈ విధంగా అయితే ఉంటుంది. ఇక మనకు వచ్చేసి మహిళలకు సంబంధించి మరొక ఇంపార్టెంట్ అప్డేట్ అండి, ఇప్పటికే మీకు అర్థమైపోయి ఉంటుంది. సో ప్రతి నెలలో కూడా 500 రూపాయల చొప్పున, 1500 రూపాయల చొప్పున నేరుగా మనకు వచ్చేసి మొత్తంగా ఒక ఏడాదిలో 18,000 రూపాయలు అయితే ఒక్కో మహిళకు 18 సంవత్సరాలు పూర్తి చేసుకుని 60 సంవత్సరాల వయసు మధ్యలో ఉన్నటువంటి ప్రతి మహిళకు adabiddanidhi పథకం కింద అయితే డబ్బులు ఇస్తామని మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి ఎన్నికల మేనిఫెస్టోలో అంటే ఎన్నికల్లో హామీలలో కూడా అయితే చెప్పారు. సో ఇప్పుడు అదేవిధంగా ఇప్పుడు మనకు ఆ పథకాలకు సంబంధించినటువంటి డబ్బులను విడుదల చేసేందుకు ఫిబ్రవరి మాసంలో చివరి వారంలో అయితే మనకు గుడ్ న్యూస్ అయితే ప్రకటించారు. సో ఫైనల్గా మనకు ఈ పథకంతో అయితే మనకు ఫిబ్రవరి మాసంలో ఎండ్ అయితే అవుతుంది. సో అనంతరం మనకు మార్చిలో కూడా కొన్ని పథకాలు అయితే అమలు చేయాలని మనకు ఈ యొక్క సంక్షేమ పథకాల క్యాలెండర్ని అయితే సో నెక్స్ట్ మంత్ విడుదల చేసేటివి మనకు ఈ మంత్ విడుదల చేసేటివి లాస్ట్ మంత్లో అట్లాగనమాట. సో ముందుగానైతే విడుదల చేస్తూ వస్తున్నారు, డేట్స్ కూడా అనౌన్స్ చేస్తున్నారు. సో వీటికి సంబంధించి ఫర్దర్గా ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ కాకుండా నేను ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తాను. మొత్తంగా మనకు ఈ విధంగా మహిళలకు, విద్యార్థులకు, రైతులకు, అలాగే మనకు వీటితో పాటుగా కరెంటు బిల్లు చెల్లించే వారికి కూడా గుడ్ న్యూస్ అయితే చెప్పిందనమాట రాష్ట్ర ప్రభుత్వం. సో ఎవరైతే ఎస్సీ, ఎస్టీ వాళ్ళకి 200 యూనిట్స్ కరెంట్ అనేది ఫ్రీగా ఇస్తున్నారో, సో అదేవిధంగా ఎవరైనా బీసీ కానీ ఓబీసీ కేటగిరీలో ఉన్నటువంటి వారు ఎవరైనా సోలార్ ప్యానల్స్ కనుక సెట్ చేయించుకుంటే రాష్ట్ర ప్రభుత్వం 20,000 రూపాయలు అదనంగా అయితే ఇస్తుంది. అండ్ కేంద్ర ప్రభుత్వం 78,000 రూపాయల సబ్సిడీ ఇస్తుంది. టోటల్గా మనకు 98,000 రూపాయల వరకు ఈ యొక్క సబ్సిడీతో మనం ఫ్రీగా సోలార్ ప్యానల్స్ అయితే పెట్టుకోవచ్చు. సో మనం తీసుకున్నటువంటి పవర్ను బట్టి మనకు రేట్ అయితే ఉంటుంది. సో ఈ విధంగా మనకు మొత్తంగా ఫిబ్రవరి మాసంలోనే ఇప్పుడు నేను చెప్పినటువంటి స్కీమ్స్ అన్నీ కూడా అమలు కాబోతున్నాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం రెగ్యులర్గా ఫాలో అవుతుండండి. Thank you for watching.